ఇంద్రనగర్ కాలనీ vaddera sangam మొత్తం సంఘము నాలుగు వందల యాభై గజాలు ఉంటుంది. రెండు వందల యాభై గజాలు మనం రూమ్ వేసినాము. ఇంకా నాలుగు వందల గజాలు, రెండు వందల గజాలు ప్లాట్ ఫ్రీగా ఉన్నది.
కాంపౌండ్ వాళ్ళు
కంపౌండ్ వాళ్ళకు ఉంచుకున్నాం అప్పుడు మా తాత వీళ్ళు అంటారు. దానివల్ల ఇప్పుడు కంపౌండ్ వాళ్ళు తాటిపల్లి రమణారెడ్డి శాంక్షన్ చేసిండు కంపౌండ్ వాళ్ళకు. దానివల్ల మేము ఇప్పుడు అందరం కలిసి కంపౌండ్ వాళ్ళు కట్టాలని ఎమ్మెల్యేని అడిగినాము. అడిగితే మీరు కట్టించుకోండి అని చెప్పారు. దానివల్ల మేము అందరం సంఘం కలిసి వర్క్ స్టార్ట్ చేస్తుంటే సుదర్శన్ కబ్జాలు ఉన్నాడు అన్నాడు. దేనికి కబ్జా ఎందుకున్నదా అని మేము మాట్లాడినాం. మాట్లాడితే మేము పదిహేను సంవత్సరాల నుంచి కబ్జాలు ఉన్నాం, ఏం చేసుకుంటారో చేసుకోరి అని అన్నారు. అనుకుంటారో మీకు కూడా అన్నాడు. దాన్ని బట్టి మేము మాకు ఏది ఇంకైనా చేస్తామని ఫస్ట్ కంప్లీట్ ఇచ్చినాము. డిఎస్ ఆఫీస్కి పోయినాం, నరేష్ సార్ దగ్గర పోయినాం, అందరు అందరి దగ్గర ఇచ్చినాం. ఫస్ట్ పద్ధతిగా మాట్లాడినాం అన్నాడు. ఆ తర్వాత ఎక్కడికైనా చేస్తాం. కుల పొలం మేము అందరం ఒక మొత్తం నలభై ఐదు మంది కుటుంబంలో
యాభై యాభై ఐదు సభ్యులు.
సంజయ్ మొత్తం కుటుంబంలో సహా అయ్యా పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అట్లా ఓకే.